అందరికి ఇస్తుర్రు, మాకు ఇస్తలేరు, ఎవ్వరు వస్తలేరు. అయోధ్య రామయ్యకు మా మీద దయ కలుగుతలేదా అని అనుకున్నా. ఇక ఇట్లా అనుకున్నానో లేదో పొద్దుగాలనే వచ్చిర్రు జై శ్రీరామ్ అనుకుంటా. వచ్చి మా వాడ కట్టుకున్న పబ్లిక్ అందరికీ అయోధ్య శ్రీరాముని అక్షింతలు ఇచ్చిపోయిర్రు. ఎక్కడ చూసినా ఇప్పుడు శ్రీరాముని ముచ్చట్లే వినిపిస్తున్నాయి. తీరొక్క కానుకలు అయోధ్యకు తరలిపోతున్నాయి. అట్లనే ఇగో మన దిక్కు ఓ నేతన్న రామయ్య కోసం ఏం తయారు చేసిండో చూడుర్రి.
ఇక చూడర్రే, అద్భుతం చేసిర్రు మన నేతన్నలు. అయోధ్య శ్రీరాముని మీద ఉడతా భక్తి సాటుకున్నారు. పట్టుబట్ట మీద బొమ్మలతోని రామాయణం చూపిచ్చిర్రు. అగో రావణుని చేతుల దెబ్బతిని కింద పడ్డ జటాయువును రామలక్ష్మణులు ఓదార్స్తున్నారు. సీతమ్మను రావణాసురుడు అపహరించుకొని పోతుంటే రామలక్ష్మణులు ఉరుకులు పరుగుల మీద పోతున్న బొమ్మలు, హనుమంతుడు రామయ్యను కలిసిన ఘట్టం, గిట్ల రామాయణమంతా పట్టుబట్ట మీద బొమ్మల రూపంలో నేసిర్రు. అనంతపురం జిల్లా ధర్మవరంలో ఉండే గీ నాగరాజు అనే అన్న ఇంకో దోస్తుతోని కలిసి నేసిండట గీ వస్త్రం. నాలుగు నెలలు రథం పట్టినట్టు నిష్టగా ఉండి ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసి తయారు చేసిర్రట. అంచుల మీద రామాయణ ఘట్టం బొమ్మలుంటే ఇక మధ్యలో మొత్తం జై శ్రీరామ్ అని రాసిర్రు. ఒకటి కాదు, రెండు కాదు, పదమూడు భాషలల్లో జై శ్రీరామ్ అని రాసిర్రు. అట్లా ముప్పై మూడు వేల సార్లు శ్రీరామనామం వచ్చేటట్టు తయారు చేసిర్రట. జనవరి ఇరవై రెండు తర్వాత అయోధ్య శ్రీరామునికి గీ పట్టు వస్త్రం సమర్పిస్తారట.
దీన్ని నేను కానుకగా ఇవ్వబోతున్నాను. నేను వాళ్ళతో సంప్రదింపులు జరిపి దీనికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్ని పంపాను. వాళ్ళు కూడా చాలా సంతోషించారు. చాలా అద్భుతంగా చేశామని వాళ్ళు చాలా మెచ్చుకున్నారు. త్వరలోనే అంటే అయోధ్య మనకి జనవరి ఇరవై రెండో తేదీ అయోధ్యలో రామప్రతిష్ఠ అయిపోయిన తర్వాత నన్ను సంప్రదిస్తామన్నారు. నేను అప్పుడు వెళ్ళి నా కుటుంబ సమేతంగా అయోధ్యలోని రామ మందిరానికి కానుక ఇవ్వబోతున్నాను.
నాలుగు నెలలు వేరే బట్ట నేయకుండా కేవలం గీ పట్టు వస్త్రమే తయారు చేసిర్రట. గొప్ప ముచ్చటనే. దేశంలో ఏ మూలకున్నోళ్ళు కూడా ఎక్కడెక్కడోళ్ళంతా శ్రీరాముని సేవకు ఏదో ఓ తీరుగా చెయ్యేస్తున్నారు. ఎన్నెన్నో కానుకలు పంపిస్తున్నారు. అందరికి బంధువు అయోధ్య రామయ్య అంటే నిజమే మరి అనిపిస్తున్నది కదా.